హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening friends, happy Sunday అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేయండి. వీడియోకి లైక్ ఇస్తే వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మన వీడియో అనేది. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది మన వీడియో అనేది. వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లాంగ్ వీడియోకి కానీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. మనం ఏమేం చేస్తున్నా అనేది ప్రాసెసింగ్లో అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్. పేలాలు మిక్సింగ్ చేస్తున్నాను అనమాట. పేలాలు మిక్చరీ చూడండి ఎలా చేస్తున్నా అంటే, పేలాలు ఇంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ కావాలంటే ఇక చేద్దామని చెప్పేసి పేలాలు తట్టలో పోసేసి ఫస్ట్ ఆయిల్ వేసేసాను. ఆయిల్ తర్వాత అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ తర్వాత ఉప్పు వేసాను. ఉప్పు తర్వాత కారం వేసేసాను. కారం తర్వాత ధనియాల పొడి వేసేసాను. ధనియాల పొడి అంటే మన తగ్గట్టు వేసుకోవాలి ఉప్పు కారం అనేది, ధనియాల పొడి అనేది. అవన్నీ వేసాక టమాటా ముక్కలు అయితే వేసేసాను. టమాటా చిన్న చిన్నగా కట్ చేశాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కానీ చిన్న చిన్నగా కట్ చేశాను. 2 ఉల్లిపాయలు తీసుకున్నా, చిన్న చిన్నగా కట్ చేస్తే ఎన్ని అయినాయో చూడండి ఫ్రెండ్స్. అవన్నీ అలా వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్సింగ్ కలిపాక చాలా బాగుంటుంది అనమాట. నేనైతే మన తినేదాన్ని బట్టి కారం ఎలా తింటాం, కొంచెమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. మేమైతే కొంచెం స్పైసీగానే కారం తింటాం ఫ్రెండ్స్. ఇక తట్ట అయితే సరిపోలేదు, అందులో కొంచెం వేద్దాం అనుకున్నా కానీ మేము తింటాం కాబట్టి తినే తగ్గట్టు వేసుకున్నాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పేలాలు అయితే. మొత్తం అయితే మిక్సీ అయితే రెడీ అయిపోయింది. మొత్తం కలిపేసాను. ఏమేమి వేసానో చూసారు కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేమైనా ఎప్పుడైనా అన్నము తినబుద్ధి కానప్పుడు ఇలా ట్రై చేస్తామన్నమాట. నాకు ఇష్టము, మా ఫ్యామిలీలో మా ఆయనకి ఇష్టం, మా పెద్ద బాబుకి ఇష్టం. మా చిన్న బాబుకి అయితే కొంచెం స్పైసీ తక్కువ తింటాడనమాట. మా పెద్ద బాబు, నేను, మా ఆయన కొంచెం స్పైసీ ఎక్కువ తింటాం. ఉప్పు కారం అనేది మంచిగా తింటామన్నమాట. ఎప్పుడైనా ఇంట్లో అన్నము తినబుద్ధి కానప్పుడు, జలుబు చేసినప్పుడు, దగ్గులేసినప్పుడు, ఇలా మనము జలుబు చేసినప్పుడు ఎల్లిపాయ కారం వేసుకొని ఎట్లా తింటామో అలా మేము కానీ ఇంకా తినబుద్ధి కానప్పుడు పిల్లలు కానీ తింటారు కదా అనేసి ఇలా చేస్తాను పేలాలు ఉన్నప్పుడు. మా ఆయన కానీ అలానే చేయంటాడు. అందులో ఇంకా కారము వేసుకో, అది మన కారపూస ఉంటుంది కదా సన్న కదా, ఆ కారపూస వేసుకొని తింటే ఇంకా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందులో ఇంకా కొత్తిమీర లేదు, కొత్తిమీర వేయలేదు నేను, ఇంట్లో ఉన్నాయే వేసేసాను అనమాట. ఇది ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అనమాట ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నది మీకు తెలిసింటే కామెంట్ చేయండి. Bye bye.